ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో యష్మిని ఈరోజు నాగార్జున ఫుల్ క్లాస్ పీకుతాడు. కారణం ఏంటి అంటే తేజ యష్మిలు ఇద్దరు ఏకాభిప్రాయానికి రావాల్సింది పోయి తేజ తనంతట తాను ఆ బొమ్మ వేసేస్తే సరే తేజ తప్పు చేశాడు. తర్వాత తేజ ఒకటి వేసాడు, అంటే ఫస్ట్ ఆప్షన్ వేసాడు. అలాంటప్పుడు యష్మి కూడా వేసేయాలి కదా. యష్మి అంటే యష్మి వేయకూడదు. ఏం చేయాలి? యాక్చువల్లీ తేజ ఏకాభిప్రాయంతో రాకుండా వేసినప్పటికీ కూడా పాముకి కావాల్సింది ఒక గుడ్డే, ఒక ఇద్దరిద్దరు మనుషులకు ఒక గుడ్డే కావాలి. కానీ యష్మి రెండు గుడ్లు వేసేయడం వల్ల నబీల్ విన్ అయిపోయాడు. యాక్చువల్లీ ఇక్కడ నిఖిల్ ఉద్దేశం ఏంటి అంటే తనకి కాకపోయినా కూడా తనకు సంబంధించిన వాళ్ళకి ఏదో ఒక రకంగా అది ఇద్దాము, ఆ ఎవిక్షన్ పాస్ ఇద్దాము అని అన్నట్టుగా అనుకున్నాడు. అయితే ఈ రోజు నాగార్జున యష్మిని అదే విషయం అడిగాడు. తేజ తప్పు చేశాడు సరే, తేజ కన్నా నువ్వు పెద్ద తప్పు చేసావు. ఆల్రెడీ ఒక గుడ్డ వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక గుడ్డ వేయమని బిగ్ బాస్ చెప్పారా? నీకు చెప్పలేదు కదా, మరి నువ్వు ఎందుకు వేస్తావు అని చెప్పేసి యష్మిని తిడతాడనమాట. అంటే నీకు అసలు బిగ్ బాస్ రూల్స్ అర్థమయ్యాయా అంటే యష్మి అంటుంది, సార్ అలా కాదు, అంటే మీరు ముందే ప్రిపేర్ అయ్యారు. ఎందుకంటే పృథ్వీ, నిఖిల్, హరితేజ, యష్మి వీళ్ళు నలుగురు కూడా ప్రిపేర్ అవుతారు ఫస్ట్. తేజాని యష్మిని పంపిస్తాడు అంటే నేను తగ్గను అని యష్మి అంటుంది. అప్పుడు మరి బిగ్ బాస్ అలా చెప్తే ఏం చేస్తాడు, తను నిఖిల్ వేస్తే నేను రోహిణి వేసేస్తానని చెప్పేసి చెప్తుంది. Actually Prithvi and Yashmi target Rohini. అందుకని నాగార్జున ఈ రోజు తేజతో పాటుగా యష్మిని కూడా తిడతాడనమాట. అయితే నిఖిల్ కోసం ఇదంతా చేసావా, మరి నిఖిల్కి ఇంట్రెస్ట్ లేదన్నప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు, నిఖిల్ నీకు ఇస్తా అన్నాడా, ఇలాంటివన్నీ అడుగుతాడనమాట.